సామెతల గ్రంథము 17వ అధ్యాయము 1వ వచనం చూసినట్లయితే, రుచి అయిన భోజన పదార్థములున్నను. ఒక ఇంట్లో రుచి కలిగినటువంటి భోజన పదార్థములు ఉంటాయి. భోజనానికి పిలుస్తారు, అక్కడ పంచభక్ష పరమాణాలు పెడతారు, అందులో అన్నీ ఉంటాయి. కానీ ఆ ఇంట ఏముండదంటే నెమ్మది అనేది ఉండదు. వెళ్ళిన మనకి ఎలా ఉంటుందంటే ఆ ఆహారం తిన్నా కూడా అది మనకి తిన్నట్టుగా ఉండదు, మనకు నెమ్మది ఉండదు. ఎందుకు వచ్చాంరా బాబు వీళ్ళింటికి అని అనుకుంటాం. అక్కడ ఏం లేదంటే దేవుని యొక్క భయము అనేది, దేవుని యొక్క ప్రార్థన అనేది అక్కడ లేదు. కాబట్టి భోజనానికి పిలిచి మరి అక్కడ ఎదుటి వ్యక్తితో ఏ విధంగా ఉండాలి అనేటువంటి మర్యాద కూడా అక్కడ ఉండదు. ఎందుకంటే మంచి చెడు విచక్షణ జ్ఞానం ఉంటే ఆ ఇంట్లో ఎదుటి వ్యక్తి ముందు ఏ విధంగా ఉండాలి, ఎదుటి వ్యక్తిని భోజనానికి పిలిచినప్పుడు ఆ వ్యక్తికి మర్యాదగా ఏ విధంగా మనం చెయ్యాలి అనే ఇంగిత జ్ఞానం ఉండదు. ఎందుకంటే వాళ్ళు పోట్లాడుకుంటూ ఉంటారు, భయం ఉండదు. కాబట్టి ఆ ఇంట్లో నెమ్మది ఉండదు. కలహముతో కూడియుండిన ఇంట ఉండుట కంటే ఎలా ఉండాలంటే నెమ్మది కలిగి ఉండి నట్టి రొట్టె ఒక ముక్క పెట్టినా కూడా అది మనకి సహిస్తుంది. వాళ్ళు ఇచ్చేటువంటి ఆతిథ్యము ఏ విధంగా ఉంది అనే దానికంటే కూడా వాళ్ళు ఇచ్చేటువంటి పదార్థం ఎలా ఉందనేది మనకి ముఖ్యం కాదు, కానీ వాళ్ళ రిసీవింగ్ అనేది ఎలా ఉంది. దేవుడు అడుగుతాడు కదా, నువ్వు నీ ఇంటికి వచ్చినప్పుడు మరి నువ్వు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చావా మరి నాకు అని అడుగుతాడు. మరి దేవుడు లోపలికి వచ్చినప్పుడు మనం మరి ఆయన గమనిస్తాడు. దేవుడు మన గృహంలో ఉన్నప్పుడు మనం ఏ మాదిరిగా ఉంటున్నామో అనేది కూడా చాలా ముఖ్యం అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. సామెతల గ్రంథం చూసుకున్నట్లయితే 15వ అధ్యాయము 17వ వచనం చూసినట్లయితే ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే, పగవాని ఇంట క్రొవ్విన ఎద్దు మాంసము తినుట కంటే ఆ ప్రేమ కలిగినటువంటి వాని ఇంట ఆకుకూర భోజనం తినటం మేలు అని చెప్పబడుతుంది. మరి పగవాని ఇంట అంటే, పగవాని ఇంట అనేది ఏంటంటే క్రొవ్విన ఎద్దు మాంసమును నువ్వు పగవాడు ఎవరు మనకి అంటే దేవునికి విరోధియే ఉన్నవాడే పగవాడు అనమాట. ఆ పగవాని ఇంట మరి అక్కడ మంచిగా లేనటువంటి వ్యక్తి మనకి ఎన్ని ఇచ్చినా కూడా అవి మనకి పెద్ద రుచికరంగా మనం తినకూడదు. ఆ ఇంట్లోకి వెళ్ళడమే చాలా మరి అది మంచిది అయితే కాదు. ఎక్కడైతే మనం భోజనం చేయాలి అంటే దేవుని ఇంట మనం భోజనం చేస్తే అది మనకి మనం తిన్నా తినకపోయినా ప్రార్థనాపూర్వకంగా కూడి ఆ ఇంట వాక్యముండి మంచి చెడు దేవుని యొక్క ప్రేమ అనేది ఆ వాళ్ళలో ఉంటే మనం అక్కడ ఇచ్చే మంచినీళ్ళు కూడా మనకి ఏంటంటే చాలా శ్రేష్టంగా అనిపిస్తాయి అన్నమాట. ఒక ఇంట్లో నెమ్మది లేని ఇంట్లో ఆ బిడ్డలు మరి వాళ్ళ పిల్లలు ఎలా పెరుగుతారంటే వాళ్ళు కూడా మంచిగా పెరగరు. ఎందుకంటే 24 గంటలు భార్యాభర్తే కలహాలతోటి కుమ్ములాటలతోటి నెమ్మది లేకుండా ఉంటే ఆ బిడ్డలు కూడా అదే మాదిరిగా ఉంటారు. కాబట్టి బిడ్డలు ఉన్న ఇంట మరి దేవుడు ఉండాలి. గృహము అనే ఇంట మరి దేవుడు ఉండాలి. మనలో దేవుడు నివసించినట్లయితే మన కుటుంబం కూడా నెమ్మదిగా ఉండి మరి మంచి మార్గంలో మనం వెళ్ళడానికి అవకాశం ఉంటుందని దేవుడి కొద్ది వాక్యం దీవించి ఆశీర్వదించాలని నేను కోరుకుంటూ ముగిస్తున్నాను. ఆమేన్.